ఇది జికె వీధి మండలం, గుమ్మిరేవుల పంచాయతీ, నేలజర్త గ్రామం. నా పేరు కొర్ర మార్కురాజు. ఈఏలో రాష్ట్ర అధ్యక్షుడిని పనిచేస్తున్నాను. ఈరోజు నేలజర్త స్కూల్ పిల్లల్ని మీరు చూస్తున్నారు.
AndariSamacharam న్యూస్ ఛానల్కి స్వాగతం. ఇదేనా విప్లవాత్మక విద్యా వ్యవస్థ? నారా లోకేష్ గర్వంగా చెప్పే విద్యా విధానం వాస్తవానికి ఎలా ఉందో చూడండి. అల్లూరి జిల్లా జికె వీధి బ్లాక్లో 126 మంది విద్యార్థులు చదువుతున్నారు. కాని ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఒక్క ఉపాధ్యాయులు అక్కడ లేరు. భాషా వాలంటీర్లు మాత్రమే పిల్లలకు బోధిస్తూ పాఠశాలను నెట్టుకొస్తున్నారు. తల్లిదండ్రులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. విప్లవాత్మక విద్యా వ్యవస్థ అంటూ ప్రచారం చేసుకుంటూ ప్రాథమిక హక్కైన విద్యను పిల్లలకే దూరం చేస్తున్న ప్రభుత్వంపై ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. గర్వంగా చెప్పుకునే లోకేష్ పాలనలోనే విద్యార్థుల భవిష్యత్తు చీకట్లోకి నెట్టబడుతోందా? ఇదే ఇప్పుడు ప్రజల మదిలో మారుమ్రోగుతున్న ప్రశ్న. మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ కోసం మా AndariSamacharam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు నేలజర్త స్కూల్ పిల్లల్ని మీరు చూస్తున్నారు. ఏంటంటే జూన్ 12వ తారీఖుకి స్కూల్ ఓపెనింగ్ అయ్యి ఇప్పటికీ 4 నెలలైనా సరే స్కూల్కి టీచర్లు లేరు. మరి ఈ పిల్లలు 126 మంది పిల్లలు ఉన్నారు. ఒక భాష వాలంటరీ ఉన్నాడండి. భాష వాలంటరీతో పాటు మా అబ్బాయికి స్కూల్కి చెప్పమని మా అబ్బాయిని కూడా పంపించాము. మరి సంబంధిత అధికారులకి వెళ్ళి మండల ఆఫీసులో అడిగితే ఈ రోజు ఆ రోజు అని కాలక్షేపం చేస్తున్నారు. అయ్యా, మరి మీరు ఉద్యోగాలు చేస్తున్నటువంటి మీరు చదువుకుంటేనే ఉద్యోగం చేశారా, లేకపోతే చదువుకోకుండా ఉద్యోగాలు మీకు ఇచ్చారా అని నేను అడుగుతున్నాను. ఇంతమంది పిల్లల జీవితంతో మీరు ఆడుకోవడము మంచిది కాదని నేను తెలియజేస్తున్నాను. ఏంటంటే ఈ పిల్లలు ఇప్పుడు కానీ చదువుకోకపోతే ఒక స్మగ్లర్ అవుతాడు, ఒక నక్సలైట్ అవుతాడు, ఒక గూండా అవుతాడు, ఒక తాగుబోతు అవుతాడు. ఈ పిల్లల జీవితాలు అలాగా నాశనం అయితే దానికి ప్రభుత్వమే బాధ్యత వహించవలసి వస్తుంది. తక్షణం కానీ టీచర్ కానీ వేయకపోతే ఈ పిల్లలు గ్యారంటీగా గంజాయి చేస్తారు, లేకపోతే నక్సలైట్లోకి వెళ్ళిపోతారు. దానికి ప్రభుత్వమే బాధ్యత వహించవలసి ఉంటుంది. ఎంఈఓ గారికి ఈరోజు ఉదయం 8-9 సార్లు ఫోన్ చేస్తే రెస్పాండ్ అవ్వలేదు. ఎంఈఓ ఎందుకున్నాడు? ఈ ప్రాంతంలో స్కూల్లో ఒక్కరు కూడా టీచర్లు లేదు. నిజంగా మంచి ప్రభుత్వం అంటున్నారు కదా, ఏం చేస్తున్నారండి ప్రభుత్వము? ఏం చేస్తున్నారు ఈ పిల్లలకి స్కూల్లో? నిజంగా ఈ యొక్క జికె వీధి మండలంలో చాలా గ్రామాల్లో టీచర్స్ లేరు. ఆ పిల్లల పరిస్థితి ఏంటి? పిల్లలు చదువుకోవాలా లేదా? ఏదైనా అంటే ప్రభుత్వం వాళ్ళు ఏమంటారంటే మీకు అన్ని విధాలుగా ఆదుకుంటామంటున్నారు. ఏం ఆదుకుంటున్నారు మీరు? ఈరోజు కలెక్టర్ గారికి నేను తెలియజేస్తున్నాను, ఈ పిల్లల జీవితాలతో ఆడుకోవద్దండి. దయచేసి విద్య నేర్పమని చెప్తున్నాము, టీచర్లు పంపించమని చెప్తున్నాము. రేపు పొద్దున ఈ పిల్లలు చదువుకోకుండా ఈ ఏజెన్సీ గిరిజన పిల్లలు విద్యా బోధన లేకుండా ఒక రౌడీయో లేకపోతే ఒక స్మగ్లరో లేకపోతే ఒక నక్సలైట్గా అయితే ఈ రోజు ఇక్కడ సంబంధించినటువంటి అధికారులు దానికి బాధ్యత వహించాలి.